ఒలంపిక్ డేని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒలంపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఒంగోలు మినీ స్టేడియం వరకు చేపట్టిన ఒలంపిక్ రన్ను జిల్లా ఒలంపిక్ అసోసియేషన్ చైర్మన్ గోరంట్ల రవికుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఒలంపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొడ్డు సుబ్బారావు సారథ్యం వహించారు. పలు క్రీడల సంఘాల సభ్యులు క్రీడాజాతిని వెలిగించి ఒలింపిక్ పరుగులో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభోత్సవ కార్యక్రమంలో గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఒలింపిక్ నిర్వహిస్తున్న ఒలింపిక్ అసోసియేషన్ నిర్వాహకులను ఆయన అభినందించారు. జిల్లాలో క్రీడల అభివృద్ధి కోసం తన వంతు శాయశక్తులా కృషి చేస్తానని, ప్రభుత్వ సహాయ సహకారాలతో క్రీడాభివృద్ధి చేస్తానని తెలిపారు. ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడంలో ప్రకాశం జిల్లాలోని అన్ని క్రీడల సంఘాలతో సమన్వయం చేసుకుని ఉత్తమ క్రీడాకారులను వెలికితీస్తామని పేర్కొన్నారు. ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు సుబ్బారావు మాట్లాడుతూ జిల్లాలో అనేక క్రీడా సంఘాలు క్రీడాభివృద్ధికి సహాయపడుతున్నాయని అన్నారు. జిల్లాలోని 40 క్రీడా సంఘాలు ఈ ఒలింపిక్ డే రన్లో పాల్గొంటున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు Kurra Bhaskar Rao, school games secretary Vanaja, జిల్లా క్రీడా ప్రదాకారి సంస్థ కన్వీనర్ రాజేశ్వరి, కరాటే అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Nalluri Mohan Rao, school game association కార్యదర్శి సీనయ్య, కబడ్డీ అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు సిరిగిరి రంగారావు, కోశాధికారి దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నిమిషాలు డిఎస్డి ఇంపార్టెంట్, నేను కూడా అసలు మర్చిపోయాను. స్టేట్ ద్వారా అఫిలియేట్ అయినటువంటి జిల్లాలకు అనుబంధమైనటువంటి వివిధ క్రీడా సంఘాల తరపున మన ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రకాశం భవనం నుండి మినీ స్టేడియం వరకు ఈ ఒలింపిక్ డే రన్ ప్రారంభం కాబోతున్నది. ఈ ప్రారంభానికి చీఫ్ గెస్ట్గా యువ నాయకులు, జిల్లా విద్యాదాత మరియు క్రీడల అభివృద్ధికి కృషి చేస్తున్న మా యువ ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్, హర్షిని కళాశాలల డైరెక్టర్ గారైనటువంటి శ్రీ గోరంట్ల రవికుమార్ గారి బంగారు హస్తాల మీదుగా ఈ ఒలింపిక్ రన్ ప్రారంభం కాబోతున్నది. ఈ కార్యక్రమంలో మాకు ముందు నుంచి వెన్నెముకగా ఉంటున్నటువంటి చైర్మన్ గారు మరియు మా సీనియర్ వైస్ ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ గారైనటువంటి కుర్రా భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో ఆయన గత 32 సంవత్సరాల నుండి జిల్లాలో వ్యాయామ విద్యకు మరియు కబడ్డీ క్రీడకు, ఖోఖో క్రీడకు మరి అన్ని 40 అసోసియేషన్ల అధ్యక్ష కార్యదర్శులకు తమ యొక్క సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి మా ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు గారైనటువంటి కుర్రా భాస్కర్రావు గారికి మరియు ట్రెజరర్ ఎస్ చంద్రశేఖరరావు గారు, అలాగే సీనియర్ మోస్ట్ వైస్ ప్రెసిడెంట్స్ గారైనటువంటి మా గురువులు, ఖోఖో అభిమాని మరి మా కబడ్డీ వాలీబాల్ అసోసియేషన్కి అహర్నిశలు కృషి చేసి ప్రస్తుత ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నటువంటి డిగ్రీ కళాశాల బాలికల పీడీ గారైనటువంటి ధనంజయ్ గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్ మాకు సీనియర్ మోస్ట్.
ఒలంపిక్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈరోజు 10K run, 5K run జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరియు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున ఈరోజు ర్యాలీ ప్రారంభించబోతా ఉన్నాం. అనేక మంది విద్యార్థులు, క్రీడాకారులు, అన్ని క్రీడా సంఘాల నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా మా కొర్రా భాస్కరరావు గారు, సుబ్బారావు గారు, అన్ని అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు ఉత్సాహంగా. దీనికి ఒకటే మోటో, వేగంగా, దృఢంగా, బలిష్టంగా అనే కాన్సెప్ట్తో విద్యార్థులను తయారు చేయాలి. అన్ని విధాలుగా సమాజంలో చదువుతో పాటు మానసిక ఉల్లాసము, దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఉపయోగపడతాయి. దానిలో భాగంగా ఒలింపిక్ అసోసియేషన్ తరపున, ప్రకాశం జిల్లా అసోసియేషన్ తరపున ఈరోజు ఈ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రకాశం భవనం దగ్గర నుంచి మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. దీనిలో అన్ని అసోసియేషన్ నాయకులు, అన్ని క్రీడా సంఘాలు, విద్యార్థులు, పుర ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. అందరికీ ఒలింపిక్ అసోసియేషన్ తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఒలింపిక్ డే సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడానికి హర్షిని కాలేజీ డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ గారు నా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత గ్రాండ్గా, చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తున్నాం ఒలంపిక్ డేని. ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ ఒలంపిక్ డే ప్రకాశం భవనం దగ్గర నుంచి మన doctor P Anand mini stadium వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.